Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించుటకై దేవుడు మనకి సమయాన్ని అనుగ్రహిస్తున్నందుకు దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. లూకా సువార్త నుండి మనం దేవుని వాక్యం ధ్యానాన్ని వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము లూకా సువార్త 9వ అధ్యాయము 1 నుండి 17వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం 12వ వచనం నుండి 17వ వచనం వరకు చదువుకుందాం. ప్రొద్దుగ్రుంకను ఆరంభించినప్పుడు 12 శిష్యులు వచ్చి, మనం ఈ అరణ్యంలో ఉన్నాం గనుక చుట్టుపట్లనున్న గ్రామమునకును పల్లెలకును వెళ్ళి బస చూచుకొని ఆహారం సంపాదించుకున్నట్లు జనసమూహమును పంపివేయమని ఆయనతో చెప్పిరి. ఆయన మీరే వారికి భోజనం పెట్టుడని వారితో చెప్పగా, వారు మన యొద్ద 5 రొట్టెలను 2 చేపలను తప్ప మరి ఏమీ లేదు, మేము వెళ్ళి ఈ ప్రజలందరి కొరకు భోజన పదార్థములు కొని తెత్తుమా అని చెప్పిరి. వచ్చిన వారు ఇంచుమించు 5,000 మంది పురుషులు. ఆయన వారిని ఏబదేసి మంది చొప్పున పంక్తులు తీర్చి కూర్చుండబెట్టుడని తన శిష్యులతో చెప్పగా, వారు అలాగు చేసి అందరినీ కూర్చుండబెట్టిరి. అంతటా ఆయన ఆ 5 రొట్టెలను 2 చేపలను ఎత్తుకొని ఆకాశం వైపు కన్నులెత్తి వాటిని ఆశీర్వదించి విరిచి జనసమూహమునకు వడ్డించుటకై శిష్యులకిచ్చెను. వారందరూ తిని తృప్తి పొందిన తర్వాత మిగిలిన ముక్కలు 12 గంపలెత్తిరి. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, మీరు వారికి తినడానికి ఏదైనా ఇవ్వండి. You give them something to eat. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం ఆలోచించినట్లయితే, యేసు తన శిష్యులకు శక్తిని మరియు అధికారాన్ని ఇచ్చి వారు సువార్త ఎలాగ ప్రకటించాలో బోధించమని వారిని పంపించాడు. శిష్యులు దేవుని రాజ్య సువార్తను, దేవుని రాజ్యాన్ని ప్రకటిస్తూ పట్టణం నుండి పట్టణానికి వారు తిరిగి వెళ్ళినట్లుగా, వారు సంచరించి సువార్త చెప్పినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. ఈ వార్త గలిలయ పాలకుడైన హేరోదుకు చేరింది మరియు అతను యేసును చూడాలని కోరినట్లుగా లేఖనంలో మనం చదువుతాం. శిష్యులు తిరిగి వచ్చిన తర్వాత యేసు జనసమూహాన్ని విడిచి వెనక్కి బెత్సయిదాకు వెళ్ళి ఆయన అక్కడ తనను అనుసరించినటువంటి వారికి దేవుని వాక్యాన్ని బోధించాడు మరియు రోగులను స్వస్థపరిచాడు.
యేసు మాత్రమే చేయగలిగినటువంటి అద్భుతమైన రీతిలో శరీర మరియు ఆత్మీయ ఆకలితో ఉన్నటువంటి వారికి దేవుడు ఆయన ఉదారంగా ఆహారాన్ని పంచిపెట్టినట్లు ఈనాటి లేఖన భాగం తెలియజేస్తుంది. ఇందులో యేసు ఎవరు అని మనం ఆలోచించినట్లయితే 13వ వచనంలో యేసు తన శిష్యులతో వీరు తినడానికి ఏదైనా వారికి ఇవ్వండి అని యేసు వారితో అన్నట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తాం. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏదనగా, మన దగ్గర ఉన్నదంతా ఎంత కొద్దిదైనా, అది కేవలం 5 రొట్టెలు అయినా మనం లెక్క చేయకుండా, ఖర్చును ఆలోచించకుండా మనం యేసుకు ఇవ్వాలని ఆయన కోరుతున్నాడు. కానీ దయగల హృదయంతో మనం ఇవ్వగలిగింది మనం ఇచ్చినప్పుడు దేవుడు ఒక అద్భుతాన్ని జరిగిస్తాడని ఈనాటి లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. మనం ఉన్న కొంచాన్ని దేవునికి సమర్పించినప్పుడు దేవుడు దాన్ని విస్తరింపచేస్తాడు, ఆశీర్వదిస్తాడనేది నేటి లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం గమనించినట్లయితే మొదటి 5 వచనాల్లో దేవుని యొక్క సువార్తను పంచుకునేటువంటి వారందరూ చిన్న క్రీస్తులు అని లేఖనం తెలియజేస్తుంది. ఇది పాత డిక్షనరీలో క్రిస్టియన్కున్నటువంటి అర్థం. క్రిస్టియన్ అనగా చిన్న క్రీస్తు అని మనం డిక్షనరీలో అర్థాన్ని తెలుసుకోగలుగుతాం. కాబట్టి సువార్థికులు వారు యేసుపై ఆధారపడి యేసు ఏ విధంగా వారికి ఏర్పాటు చేస్తున్నాడో, ఏ విధంగా వారికి అన్ని సమకూరుస్తాడో వాటిని ఆయన మీదనే ఆనుకొని జీవించి పొందుకోవాలని లేఖనం మనకి జ్ఞాపకం చేస్తుంది. ఆయన వైఖరిని వారు అనుసరించాల్సిందనేది లేఖనములు మనం చూస్తాం. డబ్బుతో మనం ప్రేరేపించబడి పరిచర్య చేయడం కోసం ద్రవ్యాన్ని ఆశించేటువంటి ఉద్యోగిలాగా మనం వ్యవహరించకుండా సువార్త విలువను మనం గ్రహించాలి. సువార్తను డబ్బుగా మార్చకూడదనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. నిజమైన సువార్థికుడు అతని ఎంపికను అతడు తను పంపినటువంటి వ్యక్తిపై మాత్రమే ఆధారపడతాడనేది లేఖనం జ్ఞాపకం చేస్తుంది. నిజమైన సువార్థికుడు ఎల్లప్పుడూ కూడా తను పంపినటువంటి వ్యక్తిపైన ఆనుకొని నడుస్తూ ఉంటాడు. శిష్యులు అదే రీతిగా వారు వెళ్ళి సువార్తను ప్రకటించి తిరిగి వచ్చి యేసయ్యకు వారు చేసినదంతా కూడా తెలియజేసినట్లు ఈ లేఖనంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఈ రోజున మనందరం కూడా దేవుని కొరకు ఒక సజీవమైన సాక్షిగా నిలవాలి. అలాగే మనం దేవునికి మనకున్నది మనం ఆయనకు సమర్పించినప్పుడు దేవుడు దాన్ని అభివృద్ధి చేస్తాడని, విస్తరింప చేస్తాడని విశ్వసించాలి. దేవుని కార్యాలు మనం ఆయన మీద ఆధారపడుతున్నప్పుడు తప్పకుండా మన జీవితాల్లో ఆయన జరిగిస్తాడని గుర్తుంచుకోవాలని నేటి లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. కాబట్టి శిష్యులు ఎలాగైతే దేవుని సువార్తను ప్రకటించారో, అలాగే జనసమూహానికి వారి ఆకలి తీర్చే సమయంలో 5 రొట్టెలు 2 చేపలు ఎలాగైతే క్రీస్తు చేతిలో వారు అందించారో, మనం కూడా శిష్యుల వలె సువార్తను అందించాలి. అలాగే మనకున్న దాన్ని ప్రభు చేతిలో పెట్టడానికి ఇష్టపడాలి. అప్పుడే మనం దేవుని యొక్క అనుచరులుగా ఉంటాం, దేవుడు చేసేటువంటి గొప్ప కార్యాన్ని చూడగలుగుతామనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా మన జీవితంలో అన్ని విషయాలకు దేవునిపై ఆధారపడి ముందుకు సాగే విధంగా దేవుడు మనకు సహాయం చేయనట్లు మనం దేవుణ్ణి ప్రార్థిస్తాం. మా ప్రియమైన పరలోకపు తండ్రి, మేము నీపై ఆధారపడినట్లు మాకు సహాయం చేయండి. నిన్ను అనుసరించడానికి కృప చూపండి. మీ సువార్తను ప్రభా మేము ఇతరులకు పంచుకోవడానికి, మా వంతు కృషి మేము చేయడానికి, మా చుట్టూ ఉన్న వారికి సేవ చేయడానికి మీ సహాయం దయచేయమని, మీ చిత్తాన్ని బట్టి మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ డైలీ రిఫ్లెక్షన్స్, అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతుంటున్నాను. దేవుని కృప మనకు ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడును గాక. ఆమేన్.